సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 50 ఎకరాలు ఒకటే బిట్టు, 50 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరము 6 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు మీకు ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ కావాలనుకుంటే, ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీకు ఏదైనా ప్రాపర్టీస్ కావాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, మీకు ఏ ప్రాపర్టీ కావాలో నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ స్టేట్లో, ఈ జిల్లాలో, ఈ మండలంలో, ఈ విలేజ్లో నాకు ఇన్ని ఎకరాల్లో ల్యాండ్ కావాలి, ఇండిపెండెంట్ హౌసెస్ కావాలి, డూప్లెక్స్ హౌస్ కావాలి, నాకు ఈ ప్రాపర్టీ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏది ఈ ప్రాపర్టీ కాకుండా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీస్, ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తేనే నా వాట్సాప్కి చేయండి, మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకెమ్మటే మీరు మెసేజ్ చేయొద్దు సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు 2 రాష్ట్రాల్లో, ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Thank you sir. Sir good evening sir.
Good evening sir, చెప్పండి సార్.
Sir అది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునవును సార్.
ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
50 ఎకరాలు సార్.
50 ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్ సార్.
50 ఎకరాలు ఒకటే బిట్టు. 1 ఎకరం కాస్ట్ ఎంత సార్?
6 లక్షలు సార్.
1 ఎకరం కాస్ట్ 6 లక్షలు.
అవును.
ఈ 50 ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు ఏమి లేవు సార్, పక్కన ఉన్నాయి సార్ బోర్లు. పక్కన కోరి కూడా ఉంది.
ఓకే. ఏముంది సార్?
కోరి గ్రానైట్ కోరి కూడా ఉంది సార్.
ఓకే. ఈ ల్యాండ్, ఈ 50 ఎకరాల ల్యాండ్ ఆనుకొని క్వారీ ఉంది.
క్వారీ ఉంది ఒక 2-3 బిట్ల తర్వాత.
ఆహా, 2-3 బిట్ల తర్వాత క్వారీ ఉంది.
అవును.
అంటే క్వారీ అంటే గ్రానైట్నా?
Granite quarry.
అంటే ఏ రాయి పడుతుంది క్వారీ అంటే?
వైట్ రాయి, Marble type.
వైట్ రాయి పడుతుంది. Okay, marble type. 1 ఎకరం 6 లక్షలు చెబుతున్నారు.
అవును.
ఈ ల్యాండ్లో బోర్లు ఏం లేవు?
ఏం లేదు, ప్లెయిన్ సాదా ల్యాండ్.
టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండా లేకపోతే రాళ్ళు రప్పలు ఉన్నాయా?
ఏం లేదు సార్, అంతా ప్లెయిన్ ల్యాండే.
మొత్తం ప్లెయిన్ ల్యాండే.
ఒక 10 ఎకరాలని జామాయిలు ఉన్నాయి.
10 ఎకరాల జామాయి ఉంది, మిగతా 40 ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్.
ప్లెయిన్ ల్యాండ్ జామాయిలో కొంచెం సాయిల్ తక్కువ ఉంటుంది, కాగిబొసు టైప్లో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు 50 ఎకరాలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Red sir.
Full red. Okay okay, full red.
అవును.
ఓకే, ఈ ల్యాండ్ వచ్చేలోపు కరెంట్ ఉంది ఈ ల్యాండ్లో?
ఈ ల్యాండ్కి వచ్చి కరెంట్ రావాలంటే ఒక 5 స్తంభాలు వేసుకోవాలి సార్.
5 స్తంభాలు వేసుకోవాలా?
అవును.
బోర్ వస్తే నీళ్ళు పడతాయి సార్?
పడితే పక్కన చెరువు ఉంది కాబట్టి.
ఆ చెరువు పేరు ఏం పేరు సార్?
చెరువు అంటే ఇంకా మారెల్లో రామగోవిందపురం విలేజ్లో చెరువు ఉంటది కదా, ఆ టైప్లో చెరువు పెట్టారు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి లేవు నీళ్లు. బోర్ వేసుకుంటే కంపల్సరీ నీళ్లు పడతాయి.
ఓకే, అదే ప్రజెంట్ వర్షాలు లేవు కాబట్టి చెరువులు నీళ్ళు కూడా లేవు ప్రజెంట్.
అవును.
ఇంక ప్రాజెక్టులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్ దగ్గరలో?
దానికి ఏం లేదు సార్, మనకి వెలుగొండ వస్తే ఏమో చెప్పండి మళ్ళీ, కానీ చెప్పేదానికి అయిద్ది.
ఓకే ఓకే సార్, అర్థమైందిలే సార్.
అది.
ఓకే ఓకే ఓకే, 50 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 6 లక్షల రూపాయలు.
అవును.
వీళ్ళు ల్యాండ్ కొన్నదా పిత్రాజితం సార్ ఈ ల్యాండ్?
కొనుగోలు ల్యాండే సార్.
వీళ్ళు కొన్న ల్యాండే.
అవును.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్?
ఇబ్బంది ఏం లేదు.
సో పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్.
అవును.
ఈ ల్యాండ్ కొనుక్కుంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా, పీసీపల్లి మండలం.
మండలం సార్? ఏ విలేజ్ కింద వస్తుంది?
ఇది రామగోవిందపురం.
రామగోవిందపురం.
రామగోవిందపురం, మారెల్ల 2 విలేజ్లు టచ్ అయ్యి
ఓకే, కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
ఒక 20 వస్తుంది.
20 కిలోమీటర్ వస్తుంది. ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
అవును. ఇది ఈ తార్ రోడ్లో నుంచి ల్యాండ్ లేకి 2 కిలోమీటర్లు పోవాలా.
ఓకే, తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్కి 2 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా?
అవును.
ఓకే, 50 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరము 6 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషను.
అవునవును.
ఓకే, క్వారీ పడుతుంది, క్వారీ ఉంది.
అవును సార్.
వైట్ క్వారీనా?
వైట్ క్వారీ సార్.
దాన్ని వైట్ క్వారీ అంటారు దాన్ని.
అవును.
ఓకే, thank you sir. అయితే thank you very much.
Okay sir.